రాజ్యసభ సభ్యులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గౌరవ కార్యదర్శి సానా సతీష్ బాబు పుట్టినరోజు వేడుకలు గురువారం సానా సతీష్ బాబు ఫౌండేషన్ సభ్యులు, జిల్లా బీసీ నాయకులు మారగాని చంద్రకిరణ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో తొలుత ఆయుష హోమం, మృత్యుంజయ హోమం నిర్వహించారు. మారగాని చంద్రకిరణ్, లక్ష్మీకుమారి దంపతులు, రాజనాల సాయి కిరణ్ కుమార్, రాజ్యలక్ష్మి దంపతులు హోమం నిర్వహించారు. అనంతరం అన్న సమారాధన చేశారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సానా సతీష్ ఫౌండేషన్ సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. కార్యక్రమంలో ఆ డివిజన్ కార్పొరేటర్ జున్నూరు నరసింహారావు, టీడీపీ నాయకులు నాగులపల్లి గంగాధర్రావు, మేకల సీతారామయ్య, నందు, శంకాబత్తుల నాగరాజు, వెంపల అనిల్, గుండు శివాజీ, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం భవ్యం ముదామృతత్వశేషానః తస్మాత్ విరాయ ఇంద్ర విరాయో
ప్రవీణ్ వచ్చి ప్రవీణ్ రా,
దివ్యమంగళం
మరి ఈరోజు మాకు అత్యంత ఆప్తులు శ్రీ సానా సతీష్ గారు రాజ్యసభ సభ్యులు ఏదైతే ఉన్నారో ఆయన జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ సానా సతీష్ ఫౌండేషన్ వారు ఆధ్వర్యంలో మరి మార్గాని కిరణ్ మరి వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా ఈ రోజున మరి ఏదైతే అభిషేకం చేయించి అలాగే హోమం చేయించి ఆయన ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో మరి ప్రజలందరికీ కూడా అన్నదానం చేస్తున్నారు. తప్పనిసరిగా సానా సతీష్ గారు మరిన్ని ఉన్నత పదవులు ఆశించి మరి ప్రజలకు సేవ చేయాలని సందర్భంగా ఆయన కోరుకోవడం జరుగుతుంది.
రాష్ట్ర తెలుగుదేశం నాయకులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ గౌరవ సెక్రటరీ, పార్లమెంట్ సభ్యులు, మా అన్నగారు, మాకు అత్యంత ఆప్తులు శ్రీ సానా సతీష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ఆయన పేరు మీద ఆయుష్ హోమం మరియు మృత్యుంజయ హోమం చేసి భక్తులందరికీ కూడా అన్నసమాధాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ బావిశెట్టి వారిపేట సుబ్రహ్మణ్య స్వామి గుడి ఏలూరు, ఆయన గురించి రెండు మాటలు చెప్పాలంటే ఈరోజు ఈ కార్యక్రమం చేస్తాక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఒక మధ్యతరగతి సాధారణ కుటుంబం నుంచి కూడా వచ్చి అంచెలంచెలుగా స్వయం కృషితో ఎదిగి ఈరోజు ఆయన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్గా, రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తిగా, రాజ్యసభ సభ్యుడిగా కూడా ఎదిగి తన ఎదుగుదల, తన సంపాదన తనకి, తన కుటుంబానికే కాకుండా 10 మందికి సమాజానికి ఉపయోగపడాలనే మంచి ఉద్దేశంతో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఎంతోమంది పేదలకు విద్యాపరంగా, వైద్యపరంగా ఎన్నో సేవలు చేస్తున్న సానా సతీష్ బాబు గారు ఇప్పుడు రాబోయే తరానికి చాలా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆయన మరిన్ని ఉన్నత పదవులు పొందాలని, ఎంతోమందికి మేలు చేయాలని, రాబోయే రోజుల్లో ఆయనకి మాలాంటి వారు ఎందరికో ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో కూడా ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా సానా సతీష్ బాబు ఫౌండేషన్ మీద అనేక కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకు వెళ్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన, ఆయన కుటుంబ సభ్యులు నిండు నూరేలు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఏలూరు సానా సతీష్ బాబు ఫౌండేషన్ కమిటీ తరపున మేమందరం ఈ సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.